అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు వీడియో అయితే నేను ఏదైనా గుడికి వెళ్ళాను అనుకోండి, తీర్థయాత్రలకు వెళ్ళినా అక్కడ బుక్స్ కొంటూ ఉంటాను అనమాట. ఏవైనా అంటే పురాణాలు కానీ ఏవో ఒకటి కొంటూ ఉంటాను. అందులోని అక్కడ ఒక బుక్ చూశాను. చూస్తే ఏముంది అంటే, భర్తల్ని టార్చరు చేసే ఆడవాళ్ళు ఈ తేదీల్లో పుడతారు అని కొన్ని డేట్స్ ఇచ్చారన్నమాట. అయితే నెల ఏదైనా కావచ్చు, టార్చర్ మాత్రం కామన్. అంటే డేట్స్ అయితే అది ఆ డేట్స్లో పుట్టారు అంటే మాత్రం తప్పకుండా టార్చర్ పెడతారు అని ఉంది మాట. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలీదు. అంటే ఆ డేట్లో పుట్టిన వాళ్ళు ఆడవాళ్ళు ఈ వీడియో చూసారనుకోండి, అది ఫీల్ అవ్వకండి, అది నేను చదివిందే చెప్తున్నాను. ఒకవేళ మగవాళ్ళు చూసారు అంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది నేనైతే మాత్రం అది అంటే అది కరెక్ట్ అని చాలా ఎక్కువ కామెంట్స్ వచ్చాయనుకోండి, లైక్లు వచ్చాయనుకోండి, కరెక్టే అని నేను నమ్ముతాను అనమాట. ఆ డేట్స్ అనేది చూడండి ఫుల్గా వీడియో మాత్రం. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ.
నెంబర్సు ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పన్నెండు, పదిహేను, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ముప్పై. అంటే ఈ డేట్లో పుట్టిన ఆడవాళ్ళు భర్తలకి టార్చర్ చూపిస్తారంట. ఇది ఎంతవరకు కరెక్టో అది మీరు చెప్పండి. ఎందుకంటే చూస్తున్నాం కదా చాలామంది టార్చర్లు పెట్టిన వాళ్ళు. అందుకే ఈ వీడియో నాకు చేయాలనిపించింది. Thank you.